హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు కమ్మటి payasamrecipe చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పెసరపప్పు బెల్లం పాయసం రుచి అయితే చాలా బాగుంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. మరి ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ వరకు రైస్ తీసుకొని ఒక హాఫ్ కప్ వరకు పెసరపప్పు తీసుకొని ఈ పెసరపప్పు బియ్యాన్ని ఒక రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఇలా కడిగేసిన తర్వాత ఇందులోకి బియ్యం తీసుకున్న గ్లాస్తో రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేస్తున్నాను. మీకు మరీ మెత్తగా ఉండాలంటే పాయసం మూడు గ్లాసుల వరకు వేసుకోవచ్చండి. నేనైతే రెండున్నర గ్లాసులు వేసి దీన్నైతే స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక నాలుగు విజిల్లు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. ఒక ఫోర్ విజిల్స్ అయితే కరెక్ట్గా ఉడికిపోతుంది. నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసేసి ఈ రైస్ అంతా కూడా ఇలా మెత్తగా కలిపేసుకోవాలి. చూడండి, అన్నం అంతా కూడా చక్కగా ఉడికిపోయింది. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి పావు కిలో బెల్లం వరకు తీసుకొని ఇలా మెత్తగా ముక్కలుగా చేసి ఇందులో వేసేసుకోవాలి. పావు కిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ బెల్లం అంతా కూడా సిమ్లోనే పెట్టేసి ఈ వేడికి కరిగేలాగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగానే ఇలా కరిగిపోతుంది. ఇలా కొద్దిగా మొత్తం కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా వేడి చేసి గోరువెచ్చగా ఉన్న పాలని ఇందులో వేసుకోవాలి. ఇక్కడ పాలు వచ్చేసి బియ్యం తీసుకున్న గ్లాస్తో ఒకటిన్నర గ్లాస్ వరకు పాలను వేస్తున్నానండి. ఇలా పాలన్నీ కూడా వేసిన తర్వాత ఇదంతా కూడా కలిసిపోయేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిసేలాగా కలిపేసి సిమ్లో పెట్టేసి మగ్గించేస్తే సరిపోతుందండి. ఇవి బాగా చిక్కగా వేడి చేసిన పాలు కాబట్టి ఎక్కువ ఉడికించాల్సిన అవసరం లేదు. అది మగ్గేలోపు మరొక స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసి కొద్దిగా వేడవ్వంగానే ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు వీలుగా ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఎండు కొబ్బరి కూడా రుచి బాగుంటుంది. అలాగే కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కటి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి పక్కన పెట్టేసుకుందాం. చూడండి, పాయసం కూడా పాలంతా కూడా దగ్గరగా మగ్గిపోయి పాయసం చక్కగా ఉంది కదా. మనకి ఈ మాత్రం పలచగా ఉండాలండి. చల్లారిన తర్వాత చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచీ పొడి ఒక హాఫ్ స్పూను, చిటికెడంతా పచ్చకర్పూరం కూడా వేసి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు ఎండు కొబ్బరి పలుకుల్ని నెయ్యితో పాటుగా వేసేసి సిమ్లోనే పెట్టి ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి ఇలా మిక్స్ చేసామంటే మనకి ఎంతో రుచిగా ఉండే కమ్మటి పాయసం రెడీ అయిపోతుంది. ఎంతో రుచిగా ఉండే కమ్మని పాయసం రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. మనకి చల్లారిన తర్వాత కొద్దిగా దగ్గరగా ఉంటుందండి పాయసం వచ్చేసి. దీంట్లోకి మరికొద్దిగా నెయ్యి యాడ్ చేసి తిన్నామంటే రుచి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇందులో పచ్చకర్పూరం కూడా వేసాం కదా, రుచి మనకి గుడిలో తిన్న ప్రసాదం టేస్ట్ వస్తుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Subscribe to my YouTube channel. Thank you for watching.